Sunnundalu బయట దొరుకుతున్నాయి, కాకపోతే బాగోట్లేదు. ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తెలుసుకుందాం. సున్నిపిండితో పాటు బెల్లం కూడా మెత్తగా చేసుకుని ఒక బౌల్లో పెట్టుకోవాలి. అలాగే ఆ సున్నిపిండితో పాటు ఈ బెల్లం కూడా అందులో వేసుకుని మిక్సీ పెట్టుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇదిగో ఈ బేసిన్లో వేరువేరుగా కనిపిస్తుంది కదా, ఈ ఎర్రగా కనిపిస్తున్నది బెల్లం పెట్టిన తర్వాత సున్నిపిండి. ఇది సున్నిపిండిలో బెల్లం వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి ఇలా ఎర్రగా కనిపిస్తుంది. సున్నిపిండిలో బెల్లం వేసి మిక్సీ పట్టేసిన తర్వాత చేత్తో రెండు మిక్స్ చేసేయాలి. అలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న నెయ్యి తీసుకొచ్చి అందులో వేసి కలిపేయాలి. స్పూన్తో కలిపితే సరిగ్గా అవ్వదు, ఇంకా చేత్తో కలిపేసుకోవాలి. అప్పుడే మొత్తం అంతా కలిసిపోయి ఉండల కింద అవుతుంది. తగినంత నెయ్యి వేసుకోవాలి. అంటే ఉండ అవుతుందో లేదో చూసుకుని అప్పటి వరకు వేస్తూనే ఉండాలి. తగినంత నెయ్యి వేసిన తర్వాత ఇంకా ఉండల చేతంతా అయిపోతుంది. ఇంకా మనకు కావాల్సిన సున్నుండలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. ఈ సున్నుండలు ఎవరు పడితే వాళ్ళు చేసేయలేము. చేసేటప్పుడు కూడా అలా ఒక టెక్నిక్ ఉపయోగించి చేయాలి. ఇవిగో చూడండి, రెడీ అయిపోయిన సున్నుండలు ఈ విధంగా ఉంటాయి, చాలా గుండ్రంగా. నాకు తెలిసి మన తెలుగు వాళ్ళలో సున్నుండ తిననివారంటూ ఎవరో ఉండరు. నెయ్యి వేసి చేస్తే ఈ సున్నుండల రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సున్నుండలు అంటే మీరు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి.